ఫస్ట్ వీడియోలో చూసారు కదా, మా చెల్లి అయితే వచ్చింది మనకి కూరగాయల గురించి, వెజిటేబుల్స్ గురించి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పింది మొత్తం. మీరు కూడా విన్నారు. ఇది సెకండ్ పార్ట్ అండి. అంటే లాంగ్ అయిపోతే ఎక్కువ టైం పట్టేద్ది కదా అని ఇంకా లాంగ్ అయితే తీయలేదు. ఇది సెకండ్ పార్ట్ కింద నేను వెళ్ళేది మా ఇంటి చుట్టూరు కాకరపాదు అయితే మా అమ్మ చుట్టూరు తిప్పేసింది. మనకి ఇందాక చూపించాను కదా నెక్స్ట్ వీడియోలోను ఆ కాకరకాయల గురించి, మళ్ళీ మన ఇంటికి తెచ్చిన కాకరకాయలు కట్ట ఉన్నాయి కదా, అది ఎలా కాసినాయి ఏంటో ఆ పాదు ఏంటి మీకు చూపిద్దామని ఇంకైతే ఈ వీడియో తీస్తున్నాను. అది కాకుండా మళ్ళీ మా కోడి పిల్లలు, మా అమ్మ కాకరకాయలు కూడా కోస్తుంది చూడండి ఈ వీడియో కూడా. ఇదిగోండి నాకు కొన్ని ఇచ్చారు, ఇంకా ఉండంగా కోసి ఇగో ముక్కలు అయితే కోసి ఉంచింది మొత్తం.
పచ్చడి
పట్టుకెళ్ళగానే పచ్చడి పడుతుందంట. చిన్న చిన్న చక్రాలా పట్టింది మొన్న నిమ్మకాయ బద్దలేసి మా ఇంటికాడ అయితే. ఇవైతే ముక్కల కింద కోసి పెడతానంటుంది.
చింతపండు పులుసు వేసి.
చింతపండు పులుసు వేసి పడతావమ్మా?
చింతపండు పులుసు పోసి బెల్లం, చింతపండు పులుసు కొద్ది బెల్లం వేసి ఉడకబెట్టి పడతానమ్మ ఈ పచ్చడి. నిల్వ ఉండాలిగా బాగాన. అది నిమ్మకాయ పచ్చడి ఉంది కదా, ఇది ఇంకో రకం పచ్చడి.
ఇంకో రకంగా పడతాం.
ఏపేసి అది రాత్రి ప్యాన్లో ఆరబెట్టేసి కొద్దిగా పొడి పొళ్ళు ఒళ్ళిపోయాక, ముక్క ఒళ్ళిపోయాక ఈ నూనెలో వేపేసి చింతపండు పులుసు ఉడకబెట్టేసి బెల్లం ముక్కేసి ఉడకబెట్టేసి పడతాను. మనం ఒప్పుకుంటే ఎల్లుల్లిపాయ అల్లం కూడా వేసుకుంటే కొంచెం అంత స్మెల్ బాగుంటుంది.
స్మెల్ బాగుంటుందమ్మా.
బాగుంటుంది. వేసుకోవాలి ఎల్లుల్లిపాయ, అల్లం, బెల్లం,
బెల్లం ఇంకా అన్నీ వేసి పడద్ది.
ఉప్పు వేసుకుని చింత నూనె పోసుకుని ఉడకబెట్టుకుని అది ఉడికిపోయాక గుజ్జుగా ఈ పులుసు వేసుకుని ఆనందకారం వేసి కలుపుకుని పట్టుకుంటే బాగుంటుంది.
పచ్చికారం లేదు కాబట్టి మనం ఆనందకారం వేస్తున్నాం.
ఆనందకారం వేస్తాం.
అదే మనం కారం మిరగాయలు ఆడించుకుని ఉంచుకున్న కారం వేసుకోవచ్చా?
అదే ఇంకా బాగుంటుంది కదా. కానీ మనకు ఇప్పుడు అది ఎక్కడ దొరుకుద్ది అంటే రోజులో ఒక అర కేజీ పట్టేద్దాం ఆనందకారమా, ఒక అర కేజీ ఆనందకారం అయితే సరిపోద్ది.
ఇప్పుడు మన దగ్గర లేక
పచ్చికారం లేదు కదా మరి.
సరిపోద్ది. అవును. ఇప్పుడు ఆ తతంగం అంతా పెట్టి చూపించాలంటే అవి రాత్రంతా మనం ఫ్యాన్ గాలిలో ఆరాలి,
ఇది రాత్రి కాలాల రేపు కూడా ఆరాల, ఆరాల రేపు సందాలు ఆడతాం.
రేపు కూడా ఆరాలి. అది ఇవాళ ఫుల్, రేపు పొద్దున్న సాయంత్రం ఇదే టైం దాకా ఆరాక 24 గంటలు
మొక్క ఒళ్ళెట్టు ఒళ్ళు తడి లేకుండా ఒళ్ళెట్టాక అప్పుడు పడతాను.
పడతాం.
లేదు ఆరకపోతే ఎల్లుండి పడతాను ఆరబెట్టుకుని.
అది పొడుగు పొడుగు ఆడాలి, ముక్క తడి ఉండకూడదు.
అదే పొడి పొళ్ళు ఆడాల ఒళ్ళు. అక్కడ కాకరకాయలు 2 కాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుని ఇక్కడ ఒకటి ఉంది ఆ పక్కన ఉన్నాయి కోసుకుని పోతాం.
ఇక్కడ కోసుకొస్తానండి అమ్మ. అయితే ఇలా గుంచి ఉన్న కాడికి అవి కోస్తే తెస్తాను. ఇదిగోండి కాకరకాయ చూసారా పాదు. ఇంకా ఇక్కడ చిన్న పిండి ఉంది. అంటే కోసిన కాడికి మొత్తం కోసారు, ఈ రెండు ఉంచారంట. ఇదిగోండి ఇంకా పిందులు చూసారు ఎలా వచ్చినాయో. ఎక్కిచ్చేసింది మా అమ్మ, చూపిస్తాను మీకు ఉండండి. ఇదిగో చూడండి కాకరపాదు. అసలు అంటే ఇంటి ముందులో కొంచెం పాకిచ్చింది, అలా అలా మొత్తం పాకేసింది. కొంచెం జల్లుగా వస్తే చాలు కదా, కొద్దిగా వస్తే ఇంకా ఇల్లంతా పాకేసింది మొత్తం. కాకరపాదు మొదలు ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉందనుకుంటా.
బోలెడన్ని మొక్కలండి. ఇంకా ఖాళీ స్థలం ఉంది కదా, అదిగో నిమ్మ చెట్టు, ఇవన్నీ మీరు చూపించాను ఆల్రెడీ ఫస్ట్ నెక్స్ట్ అదే ముందు వీడియోలోను. ఈ కాకరపాదు అయితే కాకరకాయ కోసుకురమ్మంది కదా అని ఇదిగో అయితే ఇంటి మీదకైతే ఎక్కించింది అమ్మ. ఈ కోళ్ళు చూడండి, కోడి అయితే పిల్లల్ని పెట్టి దిగిందంట. గాబు ఇనప గాబు తెచ్చాడు మా నాన్న, 1500 2000 రెండు గాబులు తెచ్చినట్టున్నాడు. అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇంక ఇంటికాడ ఉండి ఇదే పని, పిల్లల్ని పెంచుకోవడం. ఇదైతే మొన్న దిగినట్టుంది, చిన్న చిన్న పిల్లలు. ఈ చూడండి కొద్ది పెద్దగా ఉన్నాయి. ఈ పెద్ద అయిన తర్వాత మన దగ్గరికి వచ్చేస్తాయి. నాకు కొన్ని మా చెల్లికి కొన్ని ఇస్తారు. కరివేపాకు చూసారా మొదలు, కరివేపాకు మొదలు ఇంక ఇవన్నీ. అక్కడైతేనే భోజనాలు జరిగినాయండి ఇందాక. టెంట్ల కుర్చీలు గట్రా అన్నీ తీసినట్టున్నారు. ఇంకా 4 అవుతుంది కదా, ఇంకా అన్నీ ఎవరికల్లా సర్దుకున్నట్టున్నారు మొత్తం. ఇదే అండి మా ఇల్లు, రోడ్డు పక్కన ఇల్లు మాలానా, ఇంకా పక్కనే కదా మా ఊళ్ళో కామరోళ్ళు తెలిసిన బాగా మంచిగా అన్నయ్య అవుతాడు నాకు దగ్గర. అంటే కాయలు అయితే కోస్తేనే పట్టుకెళ్ళిపోతున్నాను ఇప్పుడు. ఈ రెండు ఇంకా లేవు, మొత్తం కోసింది కదా. ఈ రెండు ఎక్కడో నాకు కనబడి ఇంకంతకే అమ్మ కోసుకురమ్మందని కోసుకొచ్చాను. సరే ఎన్ని ఉన్నాయో ఇవి ఒక పినిసుడు అవుతాయి అమ్మ కోసుకుంటే నాకు.
పిల్లలు తీసావా?
వచ్చినాయి ఏంటమ్మా మొగ్గలు కాయలేదా?
మొగ్గలు కాస్తాక కొత్తలు కోసేసి ఆకంతా దూసేవలసింది. దూసేసి ఆ పొడుకున్న కాళ్ళ కోసేస్తే సగం సిగ్గేసి పూసినమ్మా. నేను అలా చేయలేదక్క, చేయలేక
చూడు ఈ రెండు మొగ్గలు వచ్చినాయి, చక్క బోలంత పాదు ఉంది కానీ మొగ్గలు లేవు.
అవి కోసేసి ఆకంతా దూసేయాలమ్మా.
దూసే తర్వాత అయితే మళ్ళీ వచ్చేసరికి పువ్వులు ఒక మూరడ పినిసుడు అవుతే మనకి ఎందుకు అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా కానీ పినిసుడు పువ్వులన్నీ పెట్టుకోవచ్చు కదమ్మా, బాగుంటుంది. దుయ్యా?
పెట్టుకుంటానమ్మా, పెట్టుకుంటాను పూలు.
దుయ్యి.
కాకపోతే మయ్యన చెత్తది మానేశాను.
సరే.
పెట్టుకుంటాను ఇక నుండి.
ఇదిగోండి మా నాన్నగారికి అయితే కాలిపోతున్నాను, సరిగ్గా పట్టుకో. మా నాన్నకైతే టీ ఇచ్చేసాను, నేను కూడా అయితే టీ తాగేసానండి.
అమ్మకి ఇచ్చానని చెప్పు.
అమ్మకు కూడా ఇచ్చాను, అమ్మ కూడా తాగుతుంది. మళ్ళీ బ్యాక్ కెమెరా లేదు కదా ఇప్పుడు, ఫ్రంటే కదా. ఇంకా ఆ ముక్కలు కోసింది కదా కాకరకాయ ముక్కలు గట్టా ఆ ప్రాసెస్ అంతా 2 రోజులు పడుతుందంటండి. ఈ ఆల నుంచి ఇవాళ ఎండ, ఇవాళ ఆరబోయాలి, రేపు కూడా ఆరబోయాలి కదమ్మా ఫ్యాన్లోను.
రేపు ఆరేయాలి, ఎల్లుండ.
ఎల్లుండ అంత ప్రాసెస్ మరి చూపెత్తాకే.
బయట ఎండకే ఎండిపోయి బాగు.
ఫ్యాన్ గాలికి ఆరాలంటావా అయ్యి?
ఫ్యాన్ గాలికి ఆరేసుకోవాలి.
అది అంత ప్రాసెస్ చూపిస్తాక మరి మనకు టైం లేదు కదా. ఇప్పుడు అయితే నేను వెళ్ళిపోవాలి, ఇంటి దగ్గర పిల్లలు కట్ట ఉన్నారు కదా, ఇంకా ఇవన్నీ చూసుకోవాలని. ఎప్పుడైనా కాకరకాయ పచ్చడి పట్టే విధానం కట్ట అన్నీ మీకు చూపిస్తానండి వీడియోలను. అమ్మ అయితే ఏదో వచ్చినప్పుడు కట్ట అప్పుడైతే పడదాం ఒకసారి. ఇంక ఇదేనండి వీడియో. నేనైతే టీ తాగేసాను. కోరమాళ్ళు అయితే దింపేస్తాడు మా నాన్న. పొద్దున కొన్ని కూరగాయలు అమ్మి నన్ను తీసుకొచ్చాడు. మళ్ళీ ఉన్నాయి కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తాడు. ఫోన్ చేసి అమ్ముతాకి వెళ్ళిపోయారు నాన్న అయితే. అమ్మేసి అయితే వచ్చేసారు. ఇప్పుడు నన్ను అక్కడ కోరమాడలో దింపేస్తే ఇటు అటు బస్సులు కానీ ఆటోలు కానీ తిరగవండి ఎక్కువ శాతం. ఎందుకంటే అది రోడ్డు బాగా గొత్తులు కదా, ఇంకా అందు గురించి తిరగవు. ఇంకా నన్ను అక్కడ డ్రాప్ చేస్తే నేను ఇంకా యాదవ్ డైరెక్ట్ బస్సు ఉంటుంది, మన యాదవ్ అయితే వచ్చేస్తారు. ఈ రోజు వీడియో ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.